నమస్తే జగదీష్ అన్న,
నమస్తే.
చెప్పన్నా, మొత్తానికి చాలా రోజుల తర్వాత కలిసినాం, ఎట్లుంది బీఆర్ఎస్ పార్టీ?
బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో దూసుకుపోతుంది. KCR అధినాయకుడు మళ్ళీ బస్సు యాత్ర ప్రారంభించింది కాబట్టి మంచి గట్టి పోటీ ఇస్తుంది.
ఏడానా మీది ఇబ్బంది చాలా ఉన్నట్టుంది.
ఇక నడుస్తుంటుంది. ఇక ఏంటంటే ఇక కామన్.
అసెంబ్లీలో ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల టైంలో మొత్తానికి బొందవాడట్లయింది కదా.
అవును, కొంచెం పొరపాటు జరిగింది అప్పట్లో. అది మళ్ళీ ఆ ఎలక్షన్స్ ఇప్పుడు రేవంత్ రెడ్డి హామీలు పూర్తి కావు కాబట్టి ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు కాబట్టి ఒక బస్సుదే సక్సెస్ఫుల్ నడుస్తుంది. ఇంకా మిగతా హామీల వరకే ఉంది.
ఐదు గ్యారెంటీ ఫుల్ఫిల్ అయినాయి కానా?
అయినా కానీ ఇంకా అమలు కాలే కదా.
అమలేడైనా అమలు అయిపోయినాయి.
మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి ప్రతి ఆడపడుచుకు అన్నాడు, అవి కూడా ఇంకా గ్యారంటీగా అంటే ఇంకా అమలు కాలేవు.
ఇప్పుడు ఎలక్షన్ కూడా అయిపోయిందా, అవి కూడా స్టార్ట్ చేస్తారంట.
ఏమో జనాలు అయితే నమ్మే పరిస్థితి లేదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సిచ్యువేషన్లో అయితే. ఒకసారి రైతులకు రుణమాఫీ అన్నాడు.
అన్న మీ బీఆర్ఎస్ పార్టీ నిధులు కూడా పెట్టలేదు కదా, బడ్జెట్ ఏడ పెట్టింది, మొత్తం తిన్నారంటున్నారు కదా.
ఇక బడ్జెట్ అంటే ఇంత అందరికీ లంక బిందెలు ఇస్తారా?
ఇది కేటీఆర్ మాట నా మాట మీరు కూడా అంటారు కదన్నా.
ఇప్పుడు లంక ఉన్న బడ్జెట్లో ఉన్నదాన్ని దాన్ని సర్దుబాటు చేయాలి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు. ఎందుకంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా రాష్ట్రంలో రాష్ట్రానికి ఏం లేకుండే, దాన్ని సరి చేసుకుంటూ పోయి సరి చేసుకుంటూ పోయి ఆయన ఉన్న మేధస్సు అయినా చేసుకుంటూ పోయిండు కాబట్టి ముఖ్యమంత్రిగా రెండు టర్ములు చేసిండు, సక్సెస్ఫుల్ అయిండు.
ఎందుకు లేదన్నా పదిహేడు వేల కోట్లు.
ప్రజల లోపల చిరస్థాయిగా నిలుసుకపోయిండు. రైతులు ఈరోజు రోడ్డున పడి గొడవని ఓడిస్తున్నారు. పదిహేను లక్షల మంది రైతులు పంట పొలాలు పదిహేను లక్షల ఎకరాలు మొత్తం బీడు భూములుగా మారినాయి. ఎందుకంటే కేసీఆర్ ఓడిపోయిన మరుక్షణమే నీళ్లు కూడా నీళ్ళు నీళ్లు సాగు కూడా జరగలేదు.
అంటే కరు అన్న మీరు సాగునీళ్ళు ఇస్తున్నారు, సాగునీళ్ళు మీరేం ఇవ్వలేరు కదా మరి.
ఇప్పుడు సాగునీళ్ళు అంటే ఇంకా ప్రభుత్వం మా ప్రభుత్వమే పడిపోయింది అప్పుడు. ఇంకా మేము మా నాయకుడు
అదే అన్న అప్పుడే కరువు వచ్చినట్టు మీరెందుకు మాట్లాడుతున్నారు మరి? అది మీ ప్రాబ్లం, అదేమంటారు దైవ నిర్ణయం, అది ఒక రకంగా.
ఇప్పుడు ప్రజల అంటే ఇప్పుడు ప్ర ఒక విపత్తు జరిగినప్పుడు దానికి మనం ఎవరేం చేయలేరు. రేవంత్ రెడ్డి గారు ఏం చేయలేరు, కేసీఆర్ గారు ఏం చేయలేరు, ఎవరు కూడా. ఇప్పుడు భారీ కుంభవర్షం జరుగుతుంది, పెద్ద వర్షాలు జరుగుతాయి, ఉప్పొంగుతాయి, ఉప్పెన లాంటి జరుగుతాయి.
కుంభవృష్టి.
జరిగినప్పుడు ఎంతో జరుగుతాయి. దానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కారణం కాదు, అక్కడ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా కేసీఆర్ గారు కూడా దాని కారకుడు కాదు. ఎందుకంటే ప్రజలు నమ్మిర్రు, ఓట్లు వేసిర్రు. గత్యంతరం లేని పరిస్థితుల్లో కేసీఆర్ని వద్దనుకొని రేవంత్ రెడ్డి గారిని నాయకుడిగా చేయాలని చేసిర్రు.
కేసీఆర్ని వద్దన్నారా?
అంటే జనాలు అంటే జనాల మెజార్టీ హామీలు ఇచ్చారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి గట్టి రైతులకు హామీ ఇచ్చారు కాబట్టి అంటున్నా.
చేస్తాంటాను కదా, ఇప్పుడు కూడా ఆగస్టులో చేస్తారంట కదా,
కానీ జనాలు రైతుల జనాలకు నమ్మకం లేదు పూర్తి స్థాయిలో. ఈరోజు ఒట్లు తింటున్నాడు, గుళ్ళ మీద ఒట్లు తింటున్నాడు, ఏమేమో ఆపద మొక్కులు మొక్కుతున్నాడు రేవంత్ రెడ్డి గారు అని చెప్తున్నా.
అప్పుడే వంద రోజులకే. మీరు
అంటే ఈ ఎట్లయినా పార్లమెంట్ ఎలక్షన్ల అది అడ్డు పెట్టుకొని గెలవాలని రేవంత్ రెడ్డి గారి కాన్సెప్ట్ అని నేను అనుకుంటున్నా.
మొత్తానికి అయితే రేవంత్ రెడ్డిని ఫోకస్ పెట్టినట్టుంది.
ఇంకా మాకు టార్గెట్ అంటే రేవంత్ రెడ్డి గారే కదా మనం, అంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కదా టీఆర్ఎస్ కన్నట్టు.
ఓకే, ఇప్పుడు పార్లమెంట్లో ఎన్ని సీట్లు వస్తాయంటారు
పార్లమెంటు దాదాపు మాకు పన్నెండు సీట్ల వరకు వస్తాయి మా వస్తాయని మాకు ఇంటెలిజెన్స్ సర్వే ఉంది.
మీది? మీ సర్వేలు బో ఏమంటారు, ఫేక్ సర్వేలు అనుకోండి.
అట్లేం లేదు, ఇప్పుడు ప్రజలు జరుగుతున్న సిచ్యువేషన్ల బట్టి ఆరు గ్యారెంటీ అమలు కాలేవు కాబట్టి రైతులకు కానీ నాయకులకు కానీ ప్రజలకు ఈరోజు ఎవరు మంచి చేసిర్రు ఎవరు మేలు చేసిర్రు అనేది జనాలకు తెలుసు. మనం చెప్పేది లేదు, నువ్వు చెప్పేది లేదు, జనాలే చూస్తారు. జనాలు ఇప్పుడు రే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు చేస్తేనే బాగుంటుంది అనేది మా కాన్సెప్ట్. ఎందుకంటే ఆయన ఆ పదవి అంటే ఒక మన మహబూబ్నగర్ జిల్లా, మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా అయినందుకు మన రేవంత్ రెడ్డి గారు అయినా మేము అంతా సహకారం ఉంది మా. అంటే మేము పార్టీ కాబట్టి డైరెక్ట్ చేయలేకపోయినాం. అంటే నాయకులు కానీ మా ఫ్రెండ్స్ అందరికీ మేము చెప్పినాం, మన ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి అవుతారని చెప్పి అని చెప్పినాం. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చూసినాం,
ఈ విధంగా అయితే గర్వమే.
గర్వమే. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లా వ్యక్తి ముఖ్యమంత్రి కావడం అంటే అంతకు మించిన సంతోషం లేదు.
బూర్గల బూర్గుల రామకృష్ణారావు గారు.
రేవంత్ రెడ్డి ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఫ్రెండు, వాళ్ళ బాబాయిలంతా వాళ్ళు కూడా మాకు అంతా మేము కల్వకుర్తులు ఉండేటప్పుడు వాళ్ళ బాబాయిల ఇంటి దగ్గర వెళ్ళి వాళ్ళ టిఫిన్ లంచ్ అంతా వాళ్ళ ఇంటి దగ్గర జరిగేది యాక్చువల్గా. అంటే అంత మంచి నెట్వర్క్ ఉంది మాకు ఆ ఫ్యామిలీ. అక్కడ ఉన్న అంత ఆ ఏరియాలో ఉన్న అంత అంత అందరు నాయకులు మాకు పరిచయం కల్వకుర్తి కానీ పల్లె పల్లెల్లో అంతా రికార్డు ఉంది మాకు నెట్వర్క్, జిల్లా ఉమ్మడి జిల్లా అంతా నెట్వర్క్ ఉంది.
అంత నెట్వర్క్ ఉన్నాను, మళ్ళీ రేవంత్ రెడ్డి మీ ఫ్యామిలీ మెంబర్ అంటారు మళ్ళీ అదే.
కానీ రాజకీయం వేరు, ఈ ఫ్రెండ్షిప్ వేరు కదా. రాజకీయం రాజకీయమే, ప్యాకెట ప్యాకెట్ అని తమ్ముడు తమ్ముడే.
బొమ్మది బొమ్మది అంటారా?
అంటే రాజకీయంగా మనం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయలేదనుకున్నాం.
ఓకే
వ్యక్తిగతంగా అంటే ఎవరు ఎక్కడ చేయాలనేది అంటే జనాలు డిసైడ్ చేసిర్రు.
ఓకే
ఇప్పుడు నా ఒక్క ఓటు పడకపోతే జనాలు అంటే మెజారిటీ అనేది అంటే మా విలేజ్ కూడా ప్రజెంట్గా టీఆర్ఎస్కే బీఆర్ఎస్కే లీడ్ ఇచ్చినాం. అంటే మేము అనుకున్నది చేయగలుగుతాం.
ఓకే
అంటే బా పద్ధతి పరంగా మేము పార్టీకి పనిచేసుకుంటూ వస్తున్నాం. గత పదిహేను సంవత్సరాల్లో కూడా టీఆర్ఎస్ పార్టీకి కూడా ఎన్నో పోరాటాలు, ఎన్నో మా మీద కూడా ఐదారు కేసులు అయినాయి. అంటే పడక కొంత పడి కొంత టీఆర్ఎస్ పార్టీలో తిరుగుతున్నాను కూడా మా మీద కేసులు వేసారు. ఇప్పుడు కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం.
ఏడన్నా టీఆర్ఎస్ పార్టీ మీ గవర్నమెంట్ ఫామ్ చేసింది కదా.
ఫామ్ చేసినా కానీ ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీలు కానీ వేరే వాళ్ళు మా మీద కుట్రపూరితమైన కేసులు అయినాయి అని చెప్పి మీకు చెప్తున్నాం. అట్లా
ఓకే, మొత్తానికి ఇప్పుడు మీకు ఎన్ని సీట్లు? మొత్తానికి పన్నెండు సీట్లు పక్కా అంటారా?
పన్నెండు సీట్లు అయితే పక్కా.
ఏ విధంగా ఆల్రెడీ ఇప్పుడు కాళేశ్వరం స్కామ్ ఎఫెక్ట్ కానీ ఇతర ఏమంటారు స్కామ్ల ఎఫెక్ట్లు, కవిత అరెస్టు.
ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే అది మన ప్రపంచంలోనే పెద్ద ప్రాజెక్ట్ అని అందరికీ తెలుసు.
ఉమ్,
కాకపోతే జాతీయ హోదా ఇవ్వకపోవడం కూడా మోడీ గారిది కొంచెం దాంట్లో వైఫల్యం ఉందని మనం చెప్పాలి.
ఉమ్,
ఎందుకంటే ఒక ప్రాజెక్టు అక్కడ ఒక మూడు పిల్లర్లు కుంగినాక మిగతా పిల్లర్లు మళ్ళీ బాగానే ఉన్నాయి, దాన్ని రిపేర్ చేస్తే ప్రాబ్లం ఏం లేదు.
ఉమ్,
ఇప్పుడు కొన్ని మిస్టేక్లు జరుగుతాయి అక్కడ. KCR పోయి సిమెంట్ వేయలేదు, దాన్ని పిల్లర్ దొగలేదు, ఇంజనీర్ వైఫల్యం వల్ల జరుగుతుంటాయి, ఎన్నో జరుగుతాయి.
ఉమ్,
బై రోడ్ యాక్సిడెంటల్గా అయింది, అది కావాలని చేసుకోరు కదా, అది దాన్ని పట్టుకొని ఫోకస్ చేసి అది రాజకీయ కుట్ర జరుగుతుంది.
ఉమ్. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ మీ మీద ఈ యొక్క కాళేశ్వరం ఎఫెక్ట్ కానీ, ఈ యొక్క రై ఏమంటారు ఆ, రైతులకు చేసిన రైతు బంధు ఎఫెక్ట్ కానీ, అంటే తక్కువ చేసి ఇవ్వడం, ఇప్పుడు సంథింగ్ ఇలాంటివి చేస్తున్నారు. దాంతోపాటు కవిత కేసు కానీ ఇవన్నీ మీ మీద ఎఫెక్ట్ చూపించలేదంటారా?
ఈ కవిత కేసు అంటే మోడీ గారి దాని ప్రభావం ఉంది కాబట్టి ఆమె ఆమె రాజకీయంగా అంటే ఎన్ని రోజులకున్నా ఆమె ఎట్లాంటి అభియోగం లేకుండా బయటపడే ఆలోచనలు ఉంది. ఆమె కడిగిన ముత్యం లాంటి ఇక బయటపడే ఆలోచన ఉంది కవితమ్మకు, ఎందుకంటే పక్కా ఉంది.
పక్కా
ఎందుకంటే ఉంది రాజకీయ ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి కవిత మీద కవితని ఇట్లా ఇటు ఈ విధంగా చేస్తే జనాలకు మైనస్ కావాలని చెప్పి చేసిర్రు.
నెంబర్ వన్ ఆమెనే అంటున్నారు కదా. ఉమ్, ఉమ్.
అది ప్రజలకు తెలుసు. KCR అంటే ఒక
మరి KCR ఎందుకు మాట్లాడతలేడు కవిత గురించి?
లే అట్లా ఇప్పుడు KCR ఒక రాష్ట్రాన్ని తెచ్చినోడు. KCR అంటే ఆంధ్ర చేతుల ఆంధ్ర వల్ల కొర్రలకెళ్ళి తీసుకొచ్చి అంత కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు.
ఉమ్, ఉమ్,
అంటే KCR ఏం చేసినా జనాలకు తెలుసు.
ఉమ్,
కాబట్టి KCRకి ఎప్పటికున్నా బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు కూడా బస్ యాత్ర జరుగుతుంది.
ఉమ్,
ఇప్పుడు మామనార్ నిన్న జరిగిన బస్ యాత్ర బ్రహ్మాండంగా జనాలు వచ్చారు.
ఉమ్,
KCRకు తిరుగులేదు వాస్తవంగా, KCRకు తిరుగులేదు వాస్తవంగా.
ఉమ్, ఉమ్. మీరు అనే మాటలను బట్టి KCR గారి ప్రాబ్లము కాదు, అక్కడ ఉన్న స్థానిక నియోజకవర్గ రిపో ఎమ్మెల్యేల పరిధిలో ఇబ్బంది జరిగింది అన్నట్టు.
కొన్ని కొన్ని జరిగినాయి, కొన్ని ఎమ్మెల్యేల స్థాయి కానీ ఎమ్మెల్యేల కింద ఉండే లీడర్స్ కానీ.
మీ లక్ష్మారెడ్డి సార్ కూడా ఓడిపోయినట్టుండు.
ఇక లక్ష్మారెడ్డి సార్ కూడా దాదాపు పదిహేను వేల ఓట్లతోటి మెజార్టీతో ఓడిపోయింది.
ఉమ్,
ఆయన మీద ఏం చేశారంటే లక్ష మెజార్టీతోటి గెలుస్తామని చెప్పి ఒక పుకారు పుట్టించారు.
ఉమ్,
ఇంకా ఉన్న నాయకులు కరెక్ట్ పనిచేయలేదు, నమ్మిన వాళ్ళు కొంచెం అంటే వ్యవహారంగా కరెక్ట్ నమ్మకంగా పని చేయలేదు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు ఒక ఊరికి ఒక పది మంది ఇరవై మంది లీడర్లు తయారయ్యారు.
ఉమ్.
పది మందిలో పది మంది చేస్తా అనుకున్నారు కానీ పది మంది చేయకుండా నిద్రపోయారు.
అయ్యో.
ఎవరైతే గట్టిగా చేయాలనుకున్న నాలాంటి వాళ్ళు ఉన్నారో నాలాంటి వాళ్ళని విడిచిపెట్టి కొత్త వాళ్ళకి ఇచ్చారు.
ఉమ్.
చేయడం వల్ల అది మొత్తం ప్రాబ్లం అయిపోయింది.
అంటే మొత్తానికి బీఆర్ఎస్ మీరు ఇప్పుడు మీకు ఎఫెక్ట్ పెట్టిందంటారా?
మేము రాజకీయంగా మాకు చాలా ఇబ్బందిలోనే ఉన్నాం. ఎందుకంటే మేము అనుకున్న టార్గెట్ చేయలేకపోయినాం రాజకీయంగా కూడా.
పార్టీ మీద అభిమానం అట్లాంటిదే.
పార్టీ మీద అభిమానం కాదు, మాకు ఉన్న నాయకుడు లక్ష్మారెడ్డి సార్ కూడా కొంచెం మాకు చేదోడు వాడుగా ఉన్నాడు.
ఉమ్,
మేము నేను నా సొంతంగా ఏం పని చేసుకోలేదు, అది లక్ష్మారెడ్డి సార్ తెలుసు, అందరు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు వరకు నాకు నేను నాకు సొంతం నా సొంతంగా నేను ఏది నా సొంతంగా నేను ఒక్కటి కూడా తీసుకోలే.
ఉమ్,
ఎందుకంటే నేను ప్రజల కోసం ఏం పని చేసిన.
ఉమ్.
మా విలేజ్లో మా
మీరు సర్పంచ్ పోటీ కూడా చేసారు అనుకుంటా?
సర్పంచ్ కూడా నేను పోటీ చేసిన. కాకపోతే ఇక పోటీలో నేను నా పైన వేరే ఇంకా వేరే ఆధిపత్య పోరులో నేను కామన్ కానీ నేను ఓటమికి గురైనా, అది కామన్.
ఆ, ఓటమి గెలుపులు అనేది కామన్గా ఉంటాయి లేండి. ఉమ్.
ఓటమికి గురైనా కొన్ని రోజులు బాధపడటం, మళ్ళీ ఏదో విధంగా ప్రజల సేవ చేసుకోమైతే మర్చిపోలే, కామన్.
అది కామన్. అదే ఓకే ఓకే. ఇప్పుడు మీ మీ పా ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో మీ బీఆర్ఎస్ పిలుస్తుంది అంటారా?
ప్రజాసేవే మన లక్ష్యం.
ఇప్పుడు డీకేషీ యొక్క D K Aruna sorry D K Aruna plus మన సారీ వర్సెస్ వంశీచంద్ రెడ్డి అన్నట్టుంది. మీ శ్రీనివాస్ రెడ్డి మాటలు ఎక్కడ వినిపిస్తలేవు.
లేదు, తప్పకుండా ఆయన మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఆయన లాస్ట్ ఇయర్ కూడా మంచి మెజార్టీతో గెలిచిండు, గెలుస్తాడని మేము నమ్ముతున్నాం.
ఉమ్, ఉమ్, సిట్టింగ్ రేక్ అన్నట.
సిట్టింగ్ ఎంపీగా గెలుస్తాడని మేము నమ్ముతున్నాం.
ఉమ్,
మేము పూర్తి స్థాయిగా ఆయనకు మంచి మద్దతు ఇచ్చి గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
మా క్యాడర్ అట్లే ఉంది. మేము పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చినా సరే కానీ మా మా క్యాడర్ అయితే అట్లాగే ఉంది.
ఉమ్,
మాకు ఇప్పటి కూడా వేరే పార్టీకి వెళ్ళి పిలుపులు వస్తున్నాయి, బీజేపీకి వెళ్ళి కానీ కాంగ్రెస్కి వెళ్ళి కానీ పిలుపులు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అంటే I mean Anirudh Reddy M L A.
M L A M L A గారు అనిరుధ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కూడా మాకు ఆయనకు అంటే పార్టీ మారే ఆలోచన లేదు.
మరి పార్టీ మారుతున్నారా? ఉమ్,
ఇక ముందలైతే ఏం చెప్పలేము మనం, మారే అవకాశం ఉంటే చెప్పలేము.
ఉమ్.
మారితే మారవలసిన అవసరం ప్రజలకు వచ్చినప్పుడు మా వాళ్ళు డిసైడ్ చేస్తే మేము పోవాల్సింది అంతే.
అంటే ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలి అది ఇది అన్నట్టుగా ఏమన్నా?
అది ప్రజలకు మేలు జరగాలంటే పార్టీ మారవలసిందే, తప్పదు ఇక.
ఆ, ఎమ్మెల్యేలు మంత్రులే మారుతున్నారు లేండి.
తప్ప తప్పదు అట్లా.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి బీఆర్ఎస్ టీఆర్ఎస్గా అయితే బాగుంటుందా, టీఆర్ఎస్ బీఆర్ఎస్గా అయితే బాగుంటుందా?
బీఆర్ఎస్ టీఆర్ఎస్ అనే బాగుంటుంది.
టీఆర్ఎస్ఏ బెటర్.
టీఆర్ఎస్ ఉంటేనే బెటర్. ఎందుకంటే టీఆర్ఎస్ ఉన్నప్పుడే విజయం విజయావకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ అయినాక అది పాచిక వారలేదు, ప్రజలు కూడా ఇబ్బందులకు గురయ్యారు. పార్టీ మార్చడం కూడా కేసీఆర్ కల్చర్ అదనే చెప్పాలి.
అవునవును, ఆయన కొంచెం సెంటిమెంట్ అండి బాగా కూడా వాడుతున్నారు.
కొన్ని పొరపాట్లు జరిగినాయి అట్లా.
ఓకే ఓకే. మొత్తానికి ఈసారి ఖచ్చితంగా మళ్ళీ బి- ఇక్కడ బీఆర్ఎస్ అని చెప్పి పక్కా నమ్ముతున్నారు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా మాకు టీఆర్ఎస్ ఒక పన్నెండు సీట్ల వరకు రావచ్చని మా అంచనా మాకుంది.
ఉమ్,
ఇక మేము ప్రచారంలో కూడా బాగా మా నాయకులంతా బాగా హార్డ్ వర్క్ చేస్తారు.
ఉమ్,
ఇక మాకు ఇక వేరే పార్టీలకు వెళ్ళి పిలుపుని వస్తుంది, ఇందాకనే చెప్పినాం కదా.
అవునవును.
కామన్గా వాళ్ళు పిలుస్తున్నారు.
ఉమ్,
మా కమిట్మెంట్ మాకుంటే మేము ఉంటే వాళ్ళకు మేము మాకు అడిగింది మేము ఇస్తే ఇది గతంలో జరిగినట్టు జరగదనే మేము జాగ్రత్తతోటి మేము ఉన్నాం అట్లా.
ఓకే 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 అన్న, మొత్తానికి మస్తు చెప్పారు. Thank you అన్న, thank you very much.
Okay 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 thank you thank you thank you thank you thank you thank you.
Okay, success రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.